అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు థైరాయిడ్ సమస్యకి చక్కటి పరిష్కారము, చక్కటి పరిహారము అనేది చెప్తున్నాను. స్విచ్ వర్డ్ చెప్తాను, అలాగే ఎలాంటి క్రిస్టల్స్ వాడాలి చెప్తాను, ఏం తినకూడదు అని చెప్తాను, ఎందువలన ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అన్నది కూడా చెప్తాను. అందువలన మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసినప్పుడే మీకు ఏ మిస్టేక్స్ చేయకుండా పూర్తిగా వివరంగా తెలుసుకోగలుగుతారు. వివరంగా తెలుసుకున్నప్పుడే మీరు చక్కగా పాటించినప్పుడు ఈ ప్రాబ్లం నుంచి ఉపశమనం పొంది చక్కటి ఆరోగ్యంతో ఆనందంగా ఉంటారు. అందువల్ల మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈరోజు శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మీరు అడిగిన ప్రశ్నలకి కూడా సమాధానంగా ఒక్కొక్క రోజు నేను వీడియో అనేది చేస్తాను. ఒకటే వీడియోలో అందరి సమస్యలు జవాబులు చెప్పాను అనుకోండి, చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇంతకుముందు సొంత ఇంటి కోసము, గవర్నమెంట్ జాబ్ కోసం చెప్పాను. అందులో ఇంకా వేరే సమస్యలకి కూడా నేను స్విచ్ వర్డ్స్ నంబర్స్ ఇచ్చాను. అందువల్ల ఎవరికైనా కూడా తమ్నేల్ చూడగానే అది గవర్నమెంట్ జాబ్ కోసం అని తెలియక మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ జాబ్ కోసం స్విచ్ వర్డ్స్ అడుగుతున్నారు. నేను చెప్పాను, అందులో అద్భుతమైన స్విచ్ వర్డ్స్ ఉన్నాయి. అవి చాలామంది వాడి చక్కటి పరిహారాన్ని పొంది చక్కటి కమెంట్స్ కూడా పెట్టారు. మీరు ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, సరేనండి. ఆ డిస్క్రిప్షన్లో వీడియో చూసి మీరు కూడా గవర్నమెంట్ జాబ్ కోసం ఆ విధంగా ఫాలో అవ్వండి. అలాగే ఇంకా మిగతా వాళ్ళ సమస్యల గురించి నేను నెక్స్ట్ వీడియోలో జవాబు అనేది చెప్తాను. ఈరోజు సుజాత గారు కూడా రెండు సమస్యలకి అడిగారు. కాకపోతే రెండు సమస్యలకి ఒకటేసారి చెప్తే చాలా కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఈరోజు ముందుగా థైరాయిడ్ సమస్య గురించి చెప్తాను. థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఎక్కువగా థైరాయిడ్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే హార్మోన్స్ చేంజ్ వల్ల వస్తుంది. హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ తప్పినప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. ముఖ్యంగా టెన్షన్స్ ఉండడం వల్ల ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతుంటాం కదా, ప్రతి చిన్నదానికి పెద్దదానికి టెన్షన్లతో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది ఇంకాస్త ఎక్కువ అవుతుంది. అందువల్ల మనం చక్కగా కూల్గా ఉండాలి. మన చక్రాస్ని బ్యాలెన్స్గా పెట్టుకోవాలి అంటే మెడిటేషన్ మార్గం అనేది చాలా చాలా మంచిది. అలాగే తినకూడని వస్తువులో ముందుగా వచ్చేది క్యాబేజీ తినకూడదు.
అలాగే చల్లటి వస్తువులు తినకూడదు, తీసుకోకూడదు. ఐస్ క్రీమ్ లాంటివి, ఫ్రిడ్జ్లో పెట్టినవి అలాంటివి తినకూడదు. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఇవి మనం అవాయిడ్ చేయాలి. అలాగే మనం టీలు కాఫీలు ఎక్కువగా తాగకూడదు. అలాగే మీరు ఎలాంటి వాటర్ తాగాలి అంటే, నేను ఇంతకుముందు బ్లూ కలర్ వాటర్ బాటిల్ని చూపించాను. ఆ వాటర్ బాటిల్లో మీరు తాగటం వల్ల మీకు థైరాయిడ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఆ బ్లూ కలర్ వాటర్ బాటిల్లో నీళ్లు అనేది పోసి సూర్యరశ్మికి మనం పెట్టాలి. ఆ నీళ్ళని మీరు రోజు తాగుతూ ఉండడం వల్ల ముఖ్యంగా ఈ ప్రాబ్లంకి బ్లూ కలర్ వాటర్ బాటిల్ అనేది తీసుకోవాలి. అది కూడా ప్లాస్టిక్ బాటిల్ కాకుండా గాజు బాటిల్ అనేది తీసుకోవాలి. నా దగ్గర ఉన్న బాటిల్ని మీకు చూపిస్తాను. ఇక్కడ పక్కన వేస్తాను. ఆ బాటిల్ లాంటిది మీరు బాటిల్ అనేది తెప్పించుకోండి. ఆ బాటిల్ తెప్పించుకోవడానికి కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. సరేనా అండి? అలాగే దీనికి సంబంధించిన క్రిస్టల్ కూడా ఏది వాడాలి అన్నది నేను ఇక్కడ పూర్తిగా వివరంగా మీకు తెలియచేస్తాను. ఏ క్రిస్టల్ వాడాలి, అలాగే స్విచ్ వర్డ్ కూడా, నంబర్ కూడా తెలియచేస్తాను. అవన్నీ మీరు పెన్నుతో రాసుకోండి. ఈ స్విచ్ వర్డ్స్, ఈ నంబరు మీరు నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. అప్పుడు మీకు థైరాయిడ్ ప్రాబ్లం అనేది పూర్తిగా క్లియర్ అవుతుంది. ముఖ్యంగా విశుద్ధ చక్రం అనేది చక్కగా బ్యాలెన్స్గా ఉండేట్టుగా మీరు చూసుకోవాలి. స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వకూడదు. అందువల్ల టెన్షన్ లేని లైఫ్ని జీవించాలి అంటే ప్రశాంతత అనేది ముఖ్యము. అలాగే మీరు మెడిటేషన్ చేసేటప్పుడు మీరు శూన్యముద్ర అనేది వెయ్యాలి. శూన్యముద్ర వేస్తే మీకు థైరాయిడ్కి సంబంధించింది ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. శూన్యముద్ర అంటే మనకి ఈ మధ్యన వేలు ఉంది కదా, ఈ మధ్యన వేలుని మడిచి ఈ బొటన వేలుని దీనిపైన పెట్టడం, ప్రెస్ చేయడం వల్ల ఇది శూన్యముద్ర అవుతుంది. ఈ విధంగా శూన్యముద్రని వేసుకుని మీరు మెడిటేషన్ చేసినా, ఒకవేళ మెడిటేషన్ చేయడం ఇష్టం లేకపోయినా మీరు టీవీ చూస్తున్నప్పుడు కూడా ఈ ముద్రను వేసుకోండి. ఈ ముద్ర రోజు 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు ముద్ర వేయండి. ఈ శూన్య ముద్రతో పాటు మీరు శంకు ముద్ర కూడా వేయాలి. శంకు ముద్ర దేన్ని సూచిస్తుంది అంటే మన గొంతు శంకుతో పోలుస్తారు. అలాగే గొంతుకి సంబంధించింది విశుద్ధ చక్రము. అందువల్ల మీరు శంకు ముద్ర వేయడం వల్ల మీ థైరాయిడ్ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. ఈ చెయ్యిని ఇలా పట్టుకుని, ఈ బొటన వేలుని ఈ 4 వేళ్లతో పట్టుకుని, ఈ బొటన వేలుని ఈ చూపుడు వేలికి కలపాలి. కలిపి ఈ విధంగా పెట్టాలి. ఇక్కడ నేను ఏ క్రిస్టల్ వాడాలి, అలాగే నంబర్ ఎలా వాడాలి అన్నది తెలియచేస్తాను. అలాగే వాటర్ బాటిల్ గురించి కూడా క్లియర్గా చెప్తాను, చూడండి.
ఈ క్రిస్టల్ పేరు టర్క్వైజ్ అంటారు, హిందీలో అయితే ఫిరోజా అంటారు. ఈ క్రిస్టల్ కాస్ట్ వచ్చేసి కొద్దిగా ఎక్కువే ఉంటుంది, 1000 రూపాయల పైననైతే ఉంటుంది. ఒకవేళ అది తెచ్చుకోలేకపోతే ఈ కలర్ క్రిస్టల్ ఆర్టిఫిషియల్వి కూడా దొరుకుతాయి, అవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఆ కలర్ అనేది ముఖ్యం. మీరు ఆ కలర్ థ్రెడ్ చేతికి కట్టుకున్నా మీరు ఆ క్రిస్టల్ తెచ్చుకునే వరకు అది కూడా అంతే ఉపయోగపడుతుంది. మీరు ఏ చేతికి అని అడుగుతారేమో, లెఫ్ట్ హ్యాండ్కి మాత్రమే వాడాలి. ఒకవేళ బ్రేస్లెట్ లాంటిది కాకుండా, థ్రెడ్ కాకుండా మీకు లాకెట్ మాదిరిగా కూడా దొరుకుతాయి, అది మెడలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు థైరాయిడ్లో కూడా రెండు రకాలు ఉంటాయి. థైరాయిడ్ ఒకటి, హైపోథైరాయిడ్ ఒకటి. హైపోథైరాయిడ్కి ఒక నంబరు, నార్మల్ థైరాయిడ్కి ఒక నంబరు, రెండు నంబర్లు ఇస్తాను. మీ థైరాయిడ్ ఎలాంటిదో దాన్ని బట్టి మీ నంబరు వాడాలి. ఏ విధంగా వాడాలి అన్నది నేను ఇక్కడ రాసి చూపిస్తాను. ముందుగా మీ పేరు రాయాలి. మీకు ఎలాంటి థైరాయిడ్ ఉందో దానికి సంబంధించిన నంబర్ని వేయాలి. దాని తర్వాత హం అని రాయాలి. హం అనే మంత్రం జపం వచ్చేసి మనకు థైరాయిడ్కి సంబంధించినది, విశుద్ధ చక్రానికి సంబంధించిన మంత్రము. నేను ఎలా అయితే చూపించానో ఆ విధంగా రాసుకుని మీరు పడుకునే దిండు దగ్గర ఆ పేపర్ని పెట్టుకోవడము, ఆ విధంగా చెయ్యాలి. మీరు గనక మెడిటేషన్ చేయగలిగితే మెడిటేషన్ చేసేటప్పుడు కూడా నేను చెప్పిన శూన్యముద్ర, శంకుముద్ర వేసుకుని హం అని జపం చేయాలి. ఆ విధంగా చేయటం వల్ల మీరు చక్కగా ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఇక్కడ చూపిస్తున్న వాటర్ బాటిల్లోనే నేను నీళ్లు తాగుతాను ప్రతినిత్యము. ఈ విధమైన వాటర్ బాటిలు మీకు థైరాయిడ్కి అద్భుతంగా పనిచేస్తుంది. థైరాయిడ్కే కాదు, ఇది ఎన్నో విధాలుగా ఈ వాటర్ బాటిల్లో నీళ్లు తాగడం వల్ల చాలా మంచిది. ఈ వాటర్ బాటిల్ గురించి ఒక వీడియోనే చేసి ఉన్నాను. ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వాటర్ బాటిల్ కావాలి అనుకుంటే అమెజాన్లో దొరుకుతుంది. నేను కూడా అమెజాన్లోనే కొన్నాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూశారు కదండి, మీరు నేను చెప్పిన విధంగా చెయ్యండి. మీ ప్రాబ్లం అనేది త్వరలో క్లియర్ అవుతుంది. మీరు త్వరగా ఉపశమనం పొందడానికి నేనిచ్చిన స్విచ్ నంబర్ని యూస్ చేయండి. ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ నంబర్ అనేది మీకు చక్కటి హీలింగ్ లాగా పనిచేస్తుంది. మీ ప్రాబ్లంని హీల్ చేస్తుంది, అంటే క్లియర్ చేస్తుంది. ఒక మంత్ర జపంలాగా మీకు ఆ వ్యాధిని మీ పడుతున్న బాధని అది తీసేస్తుంది, చేయితో తీసివేసినట్టుగా తీసేస్తుంది. కాబట్టి ఆ నంబర్ మీద మీరు నమ్మకాన్ని పెట్టండి. ఆ నమ్మకంతో మీరు లెఫ్ట్ బాడీ పార్ట్ మీద అయినా రాసుకోండి, లేదా మీరు పడుకునేటప్పుడు మీరు దిండు కింద అయినా రాసి పెట్టుకోండి. కాకపోతే మీరు రాసి పెట్టేటప్పుడు నేను ఎలా చెప్పానో ఆ విధంగా మాత్రమే రాయండి. సరేనా అండి? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి, పరిష్కారాన్ని అందిస్తాను. పరిష్కారం అందించడానికి కాస్త వెనక ముందు అవుతుంది. ప్రతి ఒక్కరి సమస్యకు కూడా సమాధానం అనేది చెప్తాను, కాకపోతే కొంచెం వెనక ముందు అవుతుంది. అందరి సమస్యలు ఒకటే వీడియోలో చెప్తే చాలా గజిబిజిగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను వేరే ప్రాబ్లం గురించి చెప్తాను. అలాగే బిందు గారు అడిగారు కదా, మీ ఉన్న ప్రాబ్లంకి ఇన్ఫినిటీ అనేది ఒక వీడియో చేసి ఉన్నాను. ఆ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రకాష్ గారికి గవర్నమెంట్ జాబ్ గురించి కూడా నేను ఈ వీడియో కింద లింక్ అనేది ఇస్తాను. ఆ వీడియో చూడండి. మీరు చక్కటి పరిహారాన్ని పొంది మీరు కోరుకున్న గవర్నమెంట్ జాబ్ని మీరు పొందండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.